పశువులు ఎదకొచ్చిన తర్వాత పాడి రైతు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ఎదలో శమన వేయడానికి వచ్చిన టెక్నీషియన్ తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు, మెలకువలు మన వ్యూయర్స్కి తెలియజేయండి నరేష్ గారు.
ఫస్ట్ రైతు హీట్కి వచ్చిన తర్వాత మన టెక్నీషియన్కి కానీ మా సార్ గారు డాక్టర్ గారికి కానీ కాల్ చేసిన తర్వాత మేము ఫస్ట్ రైతుని క్వశ్చన్ చేసేది ఒకటే అన్న, అది హీట్కి ఎప్పుడు వచ్చింది అనేది రైతు తెలుసుకోగలగాలి. అది తీగ ఎలా వేస్తుంది అనేది కూడా రైతు మేము అడగటం జరుగుద్ది. అది క్లారిటీగా రైతు కానీ చెప్పగలిగితే బాగుంటుంది. సెకండ్ టైం మేము వెళ్ళిన తర్వాత రైతు మాకు సహకరించాలి. ఎట్లా అంటే మాకు కూడా పరిగెత్తాలనేది కరెక్ట్ కాదు. ఒక రైతుని వెళ్ళినప్పుడు కొంచెం లేట్ అయినా కూడా సక్సెస్ రేట్ ఉండేలా రైతుకి కూడా హెల్ప్ఫుల్గా మనం చేయాలి. చేసిన దానివల్ల రైతు కూడా బాగా లాభసాటికంగా ఉంటాడు. సెకండ్ వచ్చేసి రైతు హాట్ వాటర్ని అక్కడ కాటన్ని ఉంచుకోగలిగి మనం చెక్ చేసుకొని ఏ దశలో ఉన్న ఓవర్ హీట్లో ఉంటే దాన్ని వదిలేయటమా, హీటు మధ్య దశలో ఉంటే చేసుకోవటం కరెక్టు. శమను మనం చేసేటప్పుడు కూడా ఉల్వాలు ఇస్తూనే ఉంటాయి. అక్కడ పేడ కానీ అది మొత్తం నీట్గా శుభ్రపరచుకునే తర్వాతే గన్ను పాజ్ చేయటం జరుగుద్ది. గన్ను పాజ్ చేసిన తర్వాత మనం శమన వేసిన తర్వాత రైతు గమనించాల్సిన ముఖ్యమైన పాయింట్, వేసిండు మనం గేదెకి అది ఇండిషన్ వేయించను, మాకు ఆ పని ఉంది ఈ పని ఉందని పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతారు రైతులు. అక్కడ మిస్టేక్ జరుగుద్ది. దాన్ని ప్రశాంతంగా స్ట్రెస్ ఫీల్ కాకుండా కూల్ వాటర్తో కడిగేసి ఒక వన్ అవర్ కానీ ఉంచగలిగితే సక్సెస్ రేట్ బాగుంటుంది. మనం ఎదండిషన్ వేసిన తర్వాత రైతు డైలీ మినరల్ మిక్చరు, కాన్సిమాక్సిన్ ట్యాబ్లెట్లు ఉన్నాయి, అవి డైలీ ఒక పద్నాలుగు రోజులు వేయగలిగితే మన సెక ప్రెగ్నెన్సీ సక్సెస్ రేటు బాగుంటుంది.